చాలు. మెమంటో ఈ మేడంకి ఇచ్చేవి ఎక్కువ వేయటం టైం అట్లా ఉండాలి. చాలు.
శ్రీ త్యాగరాజ స్వామి వారి ఆరాధన ఉత్సవాలు జరుపుకుంటూ ఉన్నాం.
గుళ్ళో కాదు. స్టీల్ గ్లాస్ అక్కడ రెండు తీసుకో. ఏం కావాలి నీకు? Steel glass.
వారు బహుళ పంచమి రోజు రాముని యొక్క సన్నిధిని చేరుకొని రామసేవలో తరించినటువంటి మహానుభావులు. అయోధ్యలో బాలరాముడు ఉద్భవించి నేటికి కరెక్ట్గా ఒక వారం రోజులైంది. మన ఈ కార్యక్రమం అంతటిని కూడా భుజస్కంధాలపై మోసినటువంటి ప్రధానమంత్రి అయినటువంటి మన నరేంద్ర మోదీ గారు ఒక వారం రోజుల పాటు ఈ నిత్య కార్యక్రమాల్ని జరిపించండి అని చెప్పి ఏదైతే ఆదేశాలు జరిగినాయో మేము అనుకున్నాం ఎక్కడ చేయాలి ఈ సంవత్సరం అనుకున్నాం. అటువంటి కార్యక్రమాన్ని స్వామివారే నా చెంతనే చేయండి అని చెప్పినట్లుగా ఇక్కడ అపర భద్రాద్రిలాగా తయారు చేసుకోవాలనే ఒక తలంపుతో ఒక రామ సేవకుడు, దాస భక్తుడైనటువంటి ఒక వ్యక్తి ఇంత భుజస్కంధాలపై వేసుకొని కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇంత చక్కటి ఏర్పాట్లన్నీ చేసి ఈ కార్యక్రమం చేయడానికి ఆ భగవంతుడే ఆయనకు ఆ ప్రేరణ కల్పించారు. ఈ కార్యక్రమం మేము అనుకోగానే ముందుగా మా గురువు గారు అయినటువంటి కేవీ సత్యనారాయణ గారికి ఫోన్ చేసి, ఆయన ఢిల్లీలో చాలా బిజీగా ఉన్నా కూడా సార్ ఇలా కార్యక్రమం అని చెప్పి ఒక మెసేజ్ పెడితే కార్యక్రమం మీరు ప్లాన్ చేయండి నాన్న, నేను తప్పకుండా వస్తాను, కార్యక్రమం అంతా మీరు ఏర్పాటు చేయండి అన్నారు. అలాగే ఎంబడే అక్కడి నుంచి ఆయన అనుమతి తీసుకున్న తర్వాత ఆయన పరిచయం చేసినటువంటి వారి చెల్లెలైనటువంటి సుమతి గారికి విజయవాడ ఫోన్ చేసి, అమ్మాయి ఇలా కింద సంవత్సరం మనం చేసాం, ఈ సంవత్సరం చేస్తాం అంటే, తమ్ముడు నువ్వు ఇంకేం చెప్పక నాకు అర్థమైంది, నువ్వు ముందు కార్యక్రమం ప్లాన్ చేసిన తర్వాత మాట్లాడదాం అన్నారు. అలా అనుకోకుండా ఒక వారం రోజులు ఈ కార్యక్రమం అంతా రూపకల్పన చేయడం జరిగింది. ఎలా చేశారో నేను చేసింది లేదు, నేను మాట్లాడింది మటుకు ఆర్కెస్ట్రా మన ఆర్టిస్టులు మన కార్యక్రమం చేయాలని చెప్పడం వరకే. ఇలాగే మన ట్రిపుల్ ఐటీలో ఉన్నటువంటి మ్యూజిక్ విభాగం అయినటువంటి మిత్రులందరికీ కూడా శ్రీధర్ గారికి, చంద్రమౌళి గారికి, అలాగే మన సాగర్ గారికి చెప్పంగానే లాస్ట్ ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా తప్పకుండా చేద్దాం సార్, మీ కార్యక్రమం చేయండి అని చెప్పారు. అలాగే ఇంతమంది సహకారంతో ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోగానే మా ఆడపడుచు, మా ఇంటి ఆడపడుచు లాంటి వాడి వ్యక్తి మా చైర్పర్సన్ గారి దగ్గరికి వెళ్ళి, అమ్మ మీరు ప్రతి సంవత్సరం లాగానే మళ్ళీ కార్యక్రమానికి రావాలంటే తప్పకుండా వస్తానండి, మీ గారు మీ దగ్గర కార్యక్రమం పేరు వస్తానని చెప్పి. అలాగే ప్రతి ఒక్కరిని ముఖ్య ముఖ్యమైనటువంటి మన మా మిత్రులైనటువంటి ముఖ్యమైన ఎవరైతే ఉన్నారో వారందరినీ అడిగితే కూడా ఈ కార్యక్రమానికి సహకరించారు. అలాగే ముఖ్యంగా మన త్యాగరాజ స్వామి వారి ఈనాడు ఇక్కడ కొలువు తీరారు. పిలవంగానే ఇచ్చేసినటువంటి మా మిత్రులైనటువంటి ఎస్టీపీ వారు గారు కానీ, మళ్ళీ మూల్పూరి లక్ష్మణ స్వామి గారు కానీ తదితరులందరికీ కూడా ఎంతో ధన్యవాదాలు. అలాగే ఈనాడు నాదస్వరంతో స్వామివారిని తీసుకురావాలని అడిగితే వారికి వేరే కార్యక్రమం ఉండి కూడా తప్పకుండా వచ్చి మాస్టర్ ప్రతి సంవత్సరం చేస్తాం కాబట్టి వస్తామని వచ్చినటువంటి మా మిత్రులు నాదస్వరం మిత్రులైనటువంటి వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. సరస్వతి నాదస్వర ఆలయం వారు మంచి అద్భుతమైన నాదస్వర కచేరీ చేస్తారు. ముందుగా ఈనాటి జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని ఆలస్యం చేయకుండా ప్రారంభించుకుందాం. ఎందుకంటే అందరికీ కూడా వేరే వేరే కార్యక్రమాలు చాలా ఉన్నాయని చెప్తున్నారు. అందుకని ముందుగా జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించి ఒక చిన్న కీర్తన నాదస్వరం వారు వాయించిన తర్వాత పంచరత్న కీర్తనలు స్టార్ట్ చేసిన తర్వాత కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. ముందుగా జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం. ఈ కార్యక్రమానికి సగౌరవంగా వేదిక మీదకి ప్రముఖ నాట్యాచార్యులు, ప్రపంచ ప్రఖ్యాత నృత్య దర్శకులు, అలాగే శృతిలయలు, స్వర్ణకమలం, సూత్రధారులు తదితర అనేక చిత్రాలకు నృత్య దర్శకత్వం వహించి దేశ విదేశాల్లో అఖండ ఖ్యాతిని ఆర్జించినటువంటి శ్రీ నాట్యకళా విశారద శ్రీ కేవి సత్యనారాయణ గారిని సగౌరవంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. మీ అందరి కరతాళ ధ్వనుల మధ్య వారికి బొకేని అందించవలసిందిగా సాగించుకుందాం. ఈ ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా గురువులు నాట్యకళా విశారద కేవి సత్యనారాయణ గారు ఉంటారా? అది thank you master. Pancharatna కీర్తనలు ఆలపిస్తారు. తర్వాత మన నాదస్వర కచేరీ ఉంటుంది. ముందుగా పంచరత్న కీర్తనలు ప్రారంభిస్తారు. మనం పిలిచినటువంటి కళాకారులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా సగౌరవంగా వేదిక మీద పిలుస్తున్నాను. మళ్ళీ పేరు పేరున పిలిస్తే మళ్ళీ అది ఇంకో పావుగంట పడుతుంది. మా శ్రీధర్ గారు నాకు టైం అయింది సార్, నాకు టైం అయింది సార్ అంటున్నారు శ్రీధర్ గారు. అందుకని వేదిక మీదకి రండి, అందరినీ పేర్లు ఇక్కడే పరిచయం చేస్తాను, ఇక్కడే మన కార్యక్రమం చేసుకుందాం. వచ్చేయండి సార్. నాదస్వర కచేరీ ఉంది, మీరు ఉండండి, వాళ్ళది అయిపోగానే మీరు పెడతాను. ఎందుకంటే ఆయన కాకినాడ కార్యక్రమానికి వెళ్ళిపోవాలట, అందుకని. Thank you sir.